హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు kuwaitలో బతాకా బతాకా తెలుసు కదా, బతాకా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు పదో నెల పన్నెండో తేదీ అయిపోయింది. ఆ బిల్డింగ్లో దొరుకుతుంది బతాకా. మార్చుకోవాలా, పోదాం లోపలికి. ఎక్కడంటే ఇది జిలిప్సుర్రా త్రీ సిక్స్టీ షాపింగ్ మాల్ పక్కన జిలిప్సుర్రా అని ఒక మంతక. ఆ మంతకాలు ఇది ఈ బిల్డింగ్ ఆపోజిట్. కార్లు పార్కింగ్ చేసుకోవడానికి మొత్తం ఫ్రీ పార్కింగే. కార్ అన్నా వేసుకొని రావచ్చు, ట్యాక్సీ అన్నా రావచ్చు, మీ ఇష్టము. చూడండి ఒకసారి ఇక్కడ ఇక్కడ డోర్ లోపలికి పోతే ఇలాగే లోపలికి నడుచుకుంటా పోవాలి. ఇలాగ నడుచుకుంటా లోపలికి పోయి మిషన్ నెంబర్ ముప్పై రెండు. ఇలాగ లోపలికి వస్తానే మిషన్లు మొత్తం లైన్గా ఉంటాయి చూడండి. మన మిషన్ నెంబరు ముప్పై రెండు, ఇక్కడ మిషన్ నెంబర్ ఇరవై ఆరే. ఇంకా ఇక్కడ కొంచెం లోపలికి వస్తే మొత్తము ఉండాది. ఇక్కడ చూడొచ్చు మన మిషన్ నెంబర్ ముప్పై రెండు ఎక్కడ ఉండదు, వేరే వాళ్ళు ఉండారు. మన మిషన్ దగ్గర వెయిట్ చేయాలా. చూడండి బతాకా ఇక్కడే తీసుకుండేది. అందరికీ డ్రైవర్లకి ఖద్దమలకి పనికొచ్చే వీడియో ఇది. జిలిప్సురాలో ఇక్కడే త్రీ సిక్స్టీ షాపింగ్ మాల్ దగ్గర ఈ మిషన్లు ఉన్నాయి. ఈ మిషన్లో గవర్నమెంట్ పక్కన నుంచి మనం బతాకా తీసుకోవచ్చు. ముప్పై రెండు నా మిషన్ నెంబర్. అలాగే వెయిట్ చేస్తూ ఉంటే మనం బతాకా ఈ సైడ్లో వచ్చేస్తుంది. బతాకా అయితే వచ్చేసింది. రెండు వేల ఇరవై ఏడు పదో నెల పదహారో తేదీ దాకా అకమా కొట్టేసింది మా ముసలిది అయితే. చూడండి ఒకసారి, చూసారు కదా, ఇదే బిల్డింగ్. దీని లోపల దొరుకుతుంది. మనము బతాకా మా కఫీల్ కానీ ఎవరన్నా బతాకా తీసుకొని రావంటే దీని లోపల పోయి బతాకా పాత బతాకా దాంట్లో పెట్టేసి కొత్త బతాకా వచ్చేస్తుంది. కొత్త బతాకా తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవడమే, అంతేనా? Please subscribe and YouTube channel and like చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you so much.